Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నారండి. ఆ అద్భుతమైన విషయం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, నీకు కష్టాలు బాధలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు చేసే ఒక తప్పు ఏంటి అంటే ఆందోళన పడిపోవటం, భయపడిపోవటం, కృంగిపోవటం, ఏమీ తినకుండా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం. ఎందుకు అలాగా? జీవితం అన్నాక కష్టసుఖాలు సహజమే కదా. అలాంటప్పుడు నువ్వు కృంగిపోయినంత మాత్రాన నువ్వున్న బాధలు వెంటనే తొలగిపోతాయా? లేదు కదా బిడ్డ. అలాంటప్పుడు ఎందుకు ఇంత నిరాశ, ఎందుకు ఇంత నిరుత్సాహం చెప్పు? నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా అదంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికే అని గుర్తుంచుకో. భగవంతుడు నీకు పరీక్ష అని గుర్తుంచుకో. ఆ పరీక్షలో నువ్వు తప్పక నెగ్గాలి, నెగ్గుతావు కూడా. నిన్ను ఆ శిక్షణ ఇవ్వటానికి, ఆ శిక్షణలో నువ్వు మంచి ఉత్తీర్ణురాలుగా కావటానికే భగవంతుడు ఏదో ఒక చిన్న చిక్కు సంఘటన నీకు కష్టంగా అనిపించవచ్చు. కానీ శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీది వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదమ్మా. అలాగే నిన్ను బాధ పెట్టాలని కాదు. ఈ సాయికి నిన్ను బాధ పెడితే ఏమొస్తుంది చెప్పు? అయితే బాబా, నన్ను ఎందుకు ఇంతలా పరీక్షిస్తున్నావు? నాకు ఎప్పుడు సుఖమే ఉండేలా చేయొచ్చు కదా. నన్ను ఇంత కష్టపెట్టి నాకు ఓదార్పు ఇవ్వటం, ఇంత వివరణ ఇవ్వటం అవసరమా చెప్పు అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో, బంగారాన్ని మంటలో వేసి దాన్ని కొంత దూరం దానికి ఒక ప్రాసెస్ అనేది చేసి అప్పుడే దానికి మంచిగా అందమైన నగగా తయారు చేస్తారు. అలాగే ఆ మంటలో వేసి దాన్ని ఎంతో కొంత నగలుగా అందంగా రూపుదిద్దిన తర్వాతే ఆ యొక్క నగలకి అందం వస్తుంది. అలాగే విలువ పెరుగుతుంది. బంగారం బంగారం ముద్దని అలాగే నువ్వు మెడలో వేసుకుంటావా? వేసుకోలేవు. అందుకే నిన్ను కూడా ఎక్కువ పవిత్రం చేయడానికి అలా చేస్తూ ఉంటాను. నిన్ను ఎక్కువ పక్వపరచడానికి అలా చేస్తూ ఉంటాను. నీకు ఆటుపోటులు, అలాగే కష్టదుఖాలు, సుఖాలు, కష్టాలు, నష్టాలు, ఇతరుల అవమానాలు, ఇతరులు నిన్ను మోసం చేయటాలు అన్నిటినీ తెలుసుకోవాలి. అన్నిటి నుంచి నువ్వు బయటపడాలి. అన్నీ నువ్వు నేర్చుకొని వాటిని సరిదిద్దుకోవాలి. ఇవంతా చేయటానికి నీకు ఒక శిక్షణ అవసరం కదా. అదేవిధంగా నీకు శిక్షణ ఇస్తున్నానన్నమాట. అంతేకాని నిన్ను నేను ఎందుకు బాధ పెడతాను బిడ్డ?
కారణం లేకుండా ఏమీ జరగదు అని గుర్తుంచుకో. జరిగే ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఇదిగో ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలకు, బాధలకు అన్నిటికీ కారణం తప్పకుండా ఉంటుంది. కర్మకు పూర్వజన్మ కర్మనే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఒక్క జీవి కూడా జన్మించడానికి, మరణించడానికి కారణం అదే. ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే చెడు కర్మకి ఫలితము పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం మా పుణ్యం అవుతుంది. పుణ్యానికి సుఖం అనుభవించాల్సి ఉంటుంది. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మను తీసుకుంటూ ఉంటుంది. ఇందుకే ప్రతి ఒక్కరూ పుడుతూ మరణిస్తూ ఉంటారు తల్లి. ఇదే ఒక భగవంతుని సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని తప్పకుండా నువ్వు పాటించాల్సిందే. ఇక నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, మంచినే చేస్తూ ఉండటం, మంచి చేస్తూ నీ పుణ్యఫలాన్ని పెంపొందించుకోవటం. ఇలా చేసినప్పుడు నీ కష్ట సమయంలో కూడా ఆటుపోటుల వలన నువ్వు చేసే పుణ్యం వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది, చెడు అనేది జరగదు. జీవితంలో సుఖ సంతోషాలే కాదు, కష్ట సుఖాలు కూడా సహనంతో భరించడం నేర్చుకోవాలి. అదే జీవిత యొక్క పాఠం. కష్టాలు, బాధలు మనిషి జీవితంలో అలజడి సృష్టిస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు నీ జీవితంలో కూడా కొన్ని అలజడుల్ని సృష్టించాయి. కానీ అవి మనిషి భగవంతుని సమక్షంలో, భగవంతుని అనుగ్రహం మీద ఉన్నప్పుడు తప్పకుండా భగవంతుడు దీవెనలు వరాలుగా అందిస్తాడు. అలాగే ఈ సాయిని నువ్వు గురువుగా తీసుకున్నప్పుడు నేను నీకు అండగా ఉంటాను. ఈ సాయి దీవెనలన్నీ నీకు వరాలుగా మారుస్తాను. సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూడగలిగితే స్థితి ఆత్మజ్ఞానం వల్ల తప్పక కలుగుతుంది. ఆ జ్ఞానం వల్లే మనిషి సుఖదుఖాలను అతీతంగా ఉంటాడు. అతడే స్థితప్రజ్ఞుడు, పరిపూర్ణమైన భక్తుడు. నువ్వు ఈ సాయికి పరిపూర్ణంగా భక్తితో ఉన్నావు, అలాగే నమ్మకంగా కూడా ఉన్నావు. ప్రతి విషయాన్ని నమ్మకంగా ఎవరైతే ఆలోచించగలుగుతారో తప్పకుండా వాళ్ళకి ఆ నమ్మకమే గెలిపిస్తుంది. ఏదైతే జరగదు అనుకుంటారో అది జరగకుండా పోతుంది. జరుగుతుంది అని ఎవరైతే అనుకూలంగా ఆలోచిస్తే అదే మీ జీవితంలో జరుగుతుంది. ఇక ప్రతిసారి అవకాశం అనేది రాదు. వచ్చిన అవకాశం నీ దగ్గరే ఉండిపోదు. దొరికిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి, అవకాశాన్ని సృష్టించుకోవాలి. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్ప ఎదుగుదల ఉండదు. ముందడుగు వేయకపోతే నీ జీవితం వెనకడుగు వేస్తుంది. ఇక్కడెవ్వరు కూడా నీ దారికి అడ్డు వేసేవాళ్ళు ఎవరూ లేరు. నీ కోసం దారి వేయరు, నువ్వే వేసుకోవాలి. నువ్వే ఒక్కొక్క అడుగు ఆ దారుల్లో వేస్తూ పేర్చుకుపోవాలి. అప్పుడే పరిపూర్ణమైన దారి ఏర్పడి నువ్వు వెళ్ళే ప్రయాణం సాఫీగా సాగుతుంది.
కాబట్టి ఒకరి కోసం ఎదురు చూస్తూ ఉండక నువ్వు చేయగలిగింది చేయి బిడ్డ. అప్పుడప్పుడు ఇతరులు చేసిన కార్యం ఏదైనా మనసుని కలవరపరిచేస్తుంది, సహనాన్ని కూడా భయపెట్టేస్తుంది. సహనం సడలిపోయే అవకాశం ఉంటుంది. కానీ అలాంటి సమయంలోనే కొంచెం ఓపిక పట్టించాలి. సహనంతో ఆ సమయంలో ఓర్చుకోవాలి. ఏ ఫలితానికి ఎవరూ కారణం కాదు. ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దానికి కారణం ఎవరూ కాదు. చేసే ప్రతి కర్మకి, నిర్ణయానికి అన్నిటికీ నువ్వే కారణం. చేసిన కర్మను, దాని ఫలితను పరమాత్మకు అర్పించాలి. చేస్తున్న కర్తవ్య భావన కలిగి ఉండకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా చేసిన కర్మకు ఫలితం ఆశించకూడదు. ఎందుకంటే ఏదో ఒక ఫలితం కోరి కర్మ చేస్తే ఫలితం వస్తుందో రాదో అనే ఒక వ్యాకులతతో చేస్తాం. ఆ కర్మను శ్రద్ధతో మనస్ఫూర్తిగా చేయలేవు. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని కూడా వస్తుంది అనే ఒక అనుకూలంగా చేయి. రాదేమో అనే అనుమానం కూసంత కూడా నీకు ఉండకూడదు. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయమ్మా. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. అందుకే అంటారు, ఏది జరిగినా మన మంచికే అని. ఈ సాయి నీకు కూడా చెప్పేది అదే, ఏది జరిగినా నీ మంచి కోసమే. ఏదైనా సరే నువ్వు తప్పకుండా దాన్ని స్వీకరించు. కాలం ఏదిస్తే అది నీకు తప్పకుండా మంచే జరుగుతుంది, నీ కోసమే అని చెప్పి గుర్తుంచుకో. కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి యొక్క కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మను అనుభవించలేకపోతే దాన్ని అనుభవించటానికి మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మ కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మను పెంచుకోవచ్చు. మొత్తానికి పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపనే పీడితం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా సరే వ్యాధి రూపంలో అనుభవంలోకి వస్తుందట. ఇలా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి బిడ్డ. గత జన్మలో మనం చేసిన పాపపుణ్యాలు బట్టియే మన జన్మ ఆధారపడి ఉంటుంది. మన జీవితం కూడా అలాగే ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుకూలంగా తయారవుతుందట. మన కర్మగ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడము లేదా సుఖపెట్టడము జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపంలోనూ లేదా వ్యాధుల రూపంలోనో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ యొక్క విషయాన్ని బట్టి నీవు తెలుసుకోవాల్సింది ఒక్కటే తల్లి, నువ్వు చేసే పని మంచిగా ఉండాలి, అలాగే ఇతరులకి సాయంగా ఉండాలి. నువ్వు చేసే ఆలోచన ఇతరులకి చెడు మంచి తలపెట్టకపోయినా చెడు మాత్రం అస్సలు తలపెట్టకూడదు. ఇదే అంటే నువ్వు చేసే కర్మ మంచి కర్మగా ఉండాలి అని అర్థం. అర్థమైంది కదా? నీ బాబా చెప్పిన ఈ యొక్క మంచి మాట నీకోసం తల్లి. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఆలకించి నువ్వు దాన్ని అనుకూలంగా మార్చుకో. నీ జీవితంలో కర్మఫలాలు అంటే మంచి కర్మఫలాలు పొందేలా నువ్వు చూసుకో. అది మంచి కర్మ అనేది నీకు నీ బిడ్డలకు మంచే జరుగుతుంది. దీనికి మించి ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుందిగా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.